అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, పుండ్లైనప్పుడు అంటే దెబ్బ తాకి పుండ్లైనప్పుడు లేదంటే ఆపరేషన్ అయినాక ఆపరేషన్ కుట్లు మానడానికి పప్పులు తినకూడదా అని. సో చాలామందికి అపోహ ఉందండి. సో పుండ్లు మానాలి, మంచిగా మానాలంటే పప్పులు తినకూడదు, లేదంటే ఆపరేషన్ అయినాక కుట్లు మంచిగా మానాలంటే ఎటువంటి పప్పులు తినకూడదు, పప్పులు తింటే కనుక చీము పడుతుంది అని. సో ఇది చాలా పెద్ద అపోహ అండి. సో మనకు ఏదైనా దెబ్బ తాకి చీము వచ్చినా, లేదంటే మనకు ఏదైనా ఆపరేషన్ అయ్యి కుట్లు వేసి ఆ కుట్లు మానకపోయినా, ఒకవేళ కుట్ల దగ్గర చీము వచ్చినా దానికి కారణం మనం తినే పప్పులు కాదు. అది ఒక మన బాడీలో ఇన్ఫెక్షన్ రావడం వల్ల మనకు చీము వస్తుంది. పప్పులు తినడం వల్ల మనకు కావాల్సిన మంచి ప్రోటీన్ లభిస్తుంది. ముఖ్యంగా వెజిటేరియన్స్ లభించే డైలీ ప్రోటీన్ పప్పుల నుంచే వస్తుంది. అది ఏ పప్పు అయినా సరే, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు. సో పప్పులు తినడం వల్ల మనకు బాడీలో చీము రాదు. అంటే దెబ్బలు తక్కిన చోట కానీ, ఆపరేషన్ అయిన కుట్ల చోట కానీ చీము అనేది రాదు. చీము రావడానికి ప్రధాన కారణం ఇన్ఫెక్షన్. ఆ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అంటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్నా కానీ, లేదంటే బయట నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం వల్లనే మనకు చీము పడుతుంది తప్ప పప్పులు తినడం వల్ల కాదు. కాబట్టి ఈ కాంచి మీకు ఏదైనా శరీరంలో చర్మం పైన చీము వచ్చినా, కుట్ల దగ్గర చీము వచ్చినా దయచేసి పప్పులు తినడం మానేయకండి. పప్పులు చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. అది చాలా రిచ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్. ఓకేనా? Thank you so much.